చాలామంది ప్రజలు క్యూ కట్టిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో ప్రధాన అంశానికి, మీరు చాలా రకాలుగా మాట్లాడతారు కదా, ఇప్పుడు చెప్పండి, కరెంటు మీద ఏ రోజైతే కేసీఆర్ మీద ఒక రకమైన లేఖ వచ్చి తన మీద ఎంక్వైరీ అని ఒక కమిషన్ వేసి దానికి జస్టిస్ నరసింహారెడ్డిని వేసినప్పుడే నాకు ఒక అనుమానం వచ్చింది. ఇదేదో ఉన్నది దీని వెనుక, ఇది బయటికి కనిపించే తెల్ల పేపర్ కాదు, దీని వెనుక పెద్ద మ్యాటరే ఉన్నది, దానికి ఒక పెద్ద బుక్కే ఉన్నది, దాంట్లో ఏదో జరుగుతుంది అనుకున్నా. ఏం జరుగుతుందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రం నుంచి అయితే మనం వెళ్ళిపోం, రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు నిరంతరాయంగా చూస్తూనే ఉన్నాం, దీని వెనుక ఏదో పెద్ద కథనే ఉన్నది అనుకున్నా. పెద్ద కథనే బయటపడ్డది. అచ్చచ్చిన ఆంబోతు అంటాం కదా, అట్లా ఒక పెద్ద కుట్ర జరిగింది తెలంగాణ మీద. ఓ పక్కన కేసీఆర్ మీద విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ వేసిలు. అదే నరసింహారెడ్డి వాళ్ళ సతీమణి గారు ఇదే ఓయి భూములను కబ్జా చేస్తున్నదంటే ఇప్పటి మంత్రులు అప్పటి వాళ్ళు అందరూ పోయి అక్కడికి పోయి ధర్నా చేసిలు, కూలగొచ్చిర్రు. ఎందుకు ఇచ్చిర్రు ఏం కథ అనేది చూసిలు. దాని తర్వాత ఇంకొక అంశం కూడా మీకు చూడాలి. ఏంటిది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, చాలా క్లారిటీగా చెప్తా ఉన్నా. ఈరోజు మీరందరూ చూస్తున్నారు కదా, కరెంటు కరెంటు కరెంటు, ఏమైపోతున్నది కరెంటు? అరే తెలంగాణ రాష్ట్రంలో నిరంతరాయంగా కేసీఆర్ కరెంట్ ఇచ్చిండు, ఇప్పుడు ఇన్వర్టర్లు వస్తాయి, మళ్ళీ సోలార్లు వస్తున్నాయి, ఇది ఎక్కడి పంచాయతీ అనేది చాలామంది కాల్ చేస్తున్నారు. నాకు నా ఫోన్ నెంబర్కు 9908572666 నెంబర్ నాన్ స్టాప్ కాల్ చేస్తూ ఉన్నారు. నేను కొన్ని సందర్భాలలో ఎత్తలేకపోతున్నా, ఎందుకంటే నా చేతిలో పవర్ లేదు, నా చేతిలో నేను ప్రశ్నించే అంతగలగా నేను చేయాల్సినంత చేస్తున్నా, నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ మొత్తం పెడుతున్నా. కానీ ఇక్కడ జరుగుతున్న ఈ అంశాన్ని చాలా ఆశ్చర్యకరంగా బాధాకరంగా అనిపించింది నాకు. ఏం జరిగింది అని ఆరాధిస్తే ఇగో ఇది బయటకు వచ్చింది, కుంభకోణం. ఎస్, ఇక్కడ తెలంగాణలో నిరంతరాయంగా విద్యుత్ ఉండే, ఆ విద్యుత్ ఏమైపోయింది అని నేను ఆలోచించిన, ఎందుకు కరెంటు కష్టాలు వస్తున్నాయని ఆలోచించిన, ఒక్కొక్కటిగా కూడా మీ అందరికీ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ గుర్తుండాలి. మొన్నటి వరకు కేఎఫ్ అంటే కింగ్ ఫిషర్ అనేది మద్యం బీర్లు ఉండేది. ఆ బీర్ల షార్టేజీకి కారణం ఏంటి అనేది ఆరా తీస్తే బూమ్ బూమ్, హంటర్, బిర్యానీ బీర్లు అంటూ కొత్త బ్రాండ్లను ఏవైతే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రంలో దాదాపుగా 24 మంది ప్రాణాలు బలికొన్న ఆ బీర్లను ఇక్కడ పెట్టడానికి ప్రయత్నం జరిగిల్లు. దాని తర్వాత అది ప్రజలు వ్యతిరేకించడంతో తీవ్ర స్థాయిలో వాపస్ తీసుకున్నారు, అయిపోయింది. దాని తర్వాత నేనేం ఆలోచించిన అంటే ఎందుకు కరెంటు విషయంలో కేసీఆర్ అంత టార్గెట్ చేస్తున్నారు, దీని వెనుకో పెద్ద భారీ కుట్ర ఉంది అంటే ఇగో ఇది బయటపడ్డది. ఆదానికి మన పవర్ అర్థమైందా? ఇప్పుడు ఎవరి చేతిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నదో నాకు చెప్పాలి మీరు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరి ప్రశ్న ఇది, నేను అందరిని అడుగుతా ఉన్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన రేవంత్ రెడ్డి చేతిలో ఉందా, ఢిల్లీ చేతిలో ఉందా, సిబిఎన్ చేతిలో ఉందా, ప్రధాని నరేంద్ర మోడీ చేతిలో ఉందా, ఎవరి చేతిలో ఉంది అని చెప్పాలి. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు. ఓకే, అది యాక్సెప్టబుల్. కానీ ఆదానికే ఎందుకు మన పవర్ ఇవ్వాలి?
10 సంవత్సరాల పాటు నిరంతరాయంగా మనం పవరు మొత్తం వినియోగం మంచిగానే సప్లై చేసిండు కదా కేసీఆర్. ఈరోజు ఆదాని అనే వ్యక్తి ఎందుకు మన తెలంగాణలో చొరబాటు జరుగుతున్నారు? మీకు తెలుసో లేదో భవిష్యత్తులో ఇదే ఆదాని చేతిలో తెలంగాణలో ఒక జిల్లాలో మళ్ళీ పూర్తి స్థాయిలో కూడా గందరగోళం నెలకొనే పరిస్థితులు వస్తాయి. ఇది రాసి పెట్టుకోర్రి. నేను చెప్తా ఉన్నా, భారత రాజ్యాంగం ఎట్లా లిఖించబడి ఉందో మన తెలంగాణ సంపద మీద, మన తెలంగాణ సంపద మీద, మన రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయి. ఆదానికి పవరట, ఆదానికి మన కరెంట్ ఇచ్చేస్తున్నాం. ఒకసారి చూడాలి, విద్యుత్ ప్రైవేటీకరణ దిశగా రేవంత్ సర్కార్ అడుగులు. అర్థమైందా? ఇత్తు ఒకటేస్తే మొక్క ఇంకోటి మొలవది, మనం ఏదైతే గదే మొలుస్తుంది. ఈడ కూడా గదే జరుగుతుంది. వాళ్ళ యొక్క లాబింగ్లు ఎట్లా జరుగుతున్నాయని చూడండి మీరు అందరూ. పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ పాత బస్తీ బిల్డింగ్, పైలట్ ప్రాజెక్టుగా హైదరాబాద్ పాత బస్తీ బిల్డింగ్, దశల వారీగా సరఫరా వ్యవస్థ ప్రైవేటీకరణకు యోచన. అదే జరిగితే రాష్ట్రంలోని ప్రభుత్వ డిస్కంలకు ఉరితాడే ఆందోళన వ్యక్తం చేస్తున్న విద్యుత్ రంగ నిపుణులు. ఇదే జరిగేది ఇదేనా? విద్యుత్ పంపిణీ వ్యవస్థ ఫ్రాంచైజీలుగా మారి ప్రైవేట్ చేతిలోకి వెళ్తుంది. వేల కోట్లతో ఏర్పాటైన విద్యుత్ పంపిణీ వ్యవస్థలపై గుత్తాధిపత్యం ఆదానికే అవుతుంది. లైన్లు పంపిణీ వ్యవస్థ ప్రైవేట్ చేతిలోకి వెళ్తాయి. ఉచిత విద్యుత్ అందకుండా పోతుంది. ఇక ఎప్పుడు కావాలంటే అప్పుడు కలెక్షన్లు పొందే వీలుండదు. కృత్రిమ డిమాండ్ సృష్టించి సొమ్ము చేసుకునే ప్రమాదం లేకపోలేదు. ఏదైనా సమస్య తలెత్తితే సేవలపై సర్వీస్ ఛార్జీల భారం పడవచ్చు. వ్యవసాయ మోటార్లకు మీటాలు బిగించే రోజులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. పాత బస్తీలో మొదలైన రాష్ట్రం, పాత బస్తీలో మొదలై రాష్ట్రమంతా కూడా ఇదే పరిస్థితులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. అర్థమైందా? ఇప్పటికైనా ఒకసారి మీ అందరికీ చెప్తా, ఈ రాష్ట్రంలో ఆదాని ఎంట్రీ ఇచ్చిండు, ఆగమాగం అడివడివి. నేను చెప్తా ఉన్నా కదా, 10 సంవత్సరాల పాటు కేసీఆర్ పరిపాలనలో కరెంటుకి ఏమైంది? ఏం కాలే, అద్భుతంగా వచ్చింది, నిరంతరాయంగా వచ్చింది. మరి ఇప్పుడు ఎందుకు కరెంటు ప్రైవేటీకరణ? ఎస్, చాలామంది మాట్లాడుతూ ఉంటారు, రంజిత్ అన్న ఛానల్ పెట్టినవు, రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్ రేవంత్ సర్కార్, ఆనాడు కేసీఆర్ సర్కార్ కేసీఆర్ సర్కార్ అన్న. రేపు ఎవడొచ్చినా నేను వాని బట్టలు ఇప్తా. కానీ గతంలో 10 సంవత్సరాల పాటు నిరంతరాయంగా కేసీఆర్ కరెంట్ ఇచ్చిండా లేదా? ఇచ్చిండు. మరి ఈరోజు ప్రైవేటీకరణ అనే వర్డ్ ఎందుకు వస్తుంది? ఆ పదం ఎందుకు వస్తున్నది? ఒకసారి మీరు ఆలోచించాలి. మరి ప్రభుత్వ డిస్కంలన్నీ ఎటు పోవాలి, వాటికి పరిస్థితి ఏంది? ఒకసారి మీరు ఆలోచించాలి. ఇక్కడ చూడుర్రి, పాత బస్తీలో మొదలై రాష్ట్రం అంతటా ఇవే పరిస్థితులు. వ్యవసాయ మోటార్లకు మీటాలు బిగించే రోజులు వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఎస్, ఓ రైతన్నా, నీ దగ్గరికి పోయి కరెంట్ వేసుకుంటా నేను, నా మోటార్ ఉన్నది, నా బావి ఉన్నది, నా నీళ్ళు ఉన్నది, నా సెలుకున్నది, నాదంతున్నది అని నువ్వు అంటావు. పోయి మోటార్ వేసుకుంటే నీకు బిల్లు వచ్చింది అంటాడు. ఎంత వస్తుంది బిల్లు? 1000 2000 కాదు, మోటార్ వేస్తే ఎంత వస్తుంది? వేలకు వేల బిల్లులు ఛార్జీలు చేస్తారు. తర్వాత ఏంది పరిస్థితి? ఓ పక్కన పెట్టుబడి సాయానికి పెట్టుబడి ఇయ్యడు, ఇంకో పక్కన ఓ కర్మ గాలి కరెంట్ షాకో పాము కాటుకో గురై చనిపోతే రైతు బీమా ఇవ్వడు.
లేదా ఎరువులకు సంబంధించి అన్నిటికీ సంబంధించి విత్తనాలకు సంబంధించి కూడా మొన్నటిదాకా చెప్పులతో లైన్లో నిలబడ్డ పరిస్థితి. అమ్ముకుందామంటే పంట కొనడు, వానలు తడిచింది మొన్న కొన్నాయి, మీ అందరికీ తెలిసిన విషయంలో దాంట్లో దాచేదే ఉన్నది. మరి ఇలా రైతులకు మోటార్లకు, వ్యవసాయ మోటార్లకు మీటర్లు బిగించే రోజులు వస్తున్నా ఆశ్చర్యం లేదు, మనం ఆశ్చర్యపోనవసరం లేదు. యా ఎస్ అవును జరిగిపోతాయి, ఇది అంతే. ఇది ఎందుకంటే రేవంత్ రెడ్డి పరిపాలన అని ఇట్లా మనం వా ఊ ఊ అనుకుంటాం. అదేంది ర్యాప్ సాంగ్ అంటారు కదా, అది ఆ సాంగులు వాడుకుంటూ కూర్చోవాలి మనం. గదే జరుగుతున్న తెలంగాణలో చూడురు మీరే. నేను చెప్తున్నా కదా తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ, ఆదాని చేతికి ఇక మనది పోతే ఏముంటుంది? ఈడ పాత బస్తీలో కరెంటు బిల్లుల వసూలుపై ఆదాని గ్రూప్తో చర్చించగా వారు సమ్మతించినట్లుగా తెలుస్తుంది. సీఎం వ్యాఖ్యలపై రాజకీయ దుమారం రేగడం, విమర్శలు రావడంతో రేవంత్ రెడ్డి శుక్రవారం మళ్ళీ అదే విషయాన్ని చెప్పారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఇప్పుడు వాడాలి, అప్పుడు ఎవడి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని అట్లా వాడాలి. తర్వాత ఇంకా కొన్ని రోజులకి ఏం వాడుకుంటుంది తెలుసా? అంతా ఈ పాయే నా చేతిలో ఏమీ లేకపాయ. మళ్ళీ కొన్ని రోజులకి ఇక లాస్ట్కు రామ రామ ఎన్నియలో తెలంగాణను లేదాయే అంతే. ఇక ఉమ్మడి రాష్ట్రం చేసిన ఆశ్చర్యం లేదు. ఈ దొంగలు దొంగలు కలిసి ఏదైనా చేస్తారు ఈ రాష్ట్రాన్ని. తెలంగాణ రాష్ట్రాన్ని ఆగమ కుక్కలు నింపిన ఇస్తారు కంటే అధ్వానం అడివడివి చేస్తారు. మీరు గుర్తుపెట్టుకోరు, ఇది రాసి పెట్టుకోరు మీరు, నేను చెప్తాను కదా.